హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, AP కి వర్షాలు, వాతావరణ శాఖ అంచనా అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రానున్న రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుంచి తమిళనాడు వరకు ఉన్న నిన్నటి ద్రోణి ప్రస్తుతం సముద్ర పట్టానికి జీరో పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉంది. మరట్వాడా నుంచి దక్షిణ తమిళనాడు వరకు కర్ణాటక మీదుగా విస్తరించి ఉంది. ఏపీ యానంలోని దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ప్రస్తుతం వర్షాలు కురవడం వల్ల అవి తగ్గిపోయిన తర్వాత ఎండలు భగ్గుమనే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రమంతా శీతాకాలం కొనసాగుతున్నప్పటికీ ఎండలు మండిపోతున్నాయి. ప్రతి ఏడాది వాతావరణ శాఖ అంచనా ప్రకారం శివరాత్రి నుంచి ఎండలు పెరుగుతాయి. తాజాగా కురబోయే వాన వల్ల రాష్ట్రమంతా చల్లటి వాతావరణం ఏర్పడుతుందని, అయితే ఇది అత్యంత తక్కువ రోజులే ఉంటుందని, రానున్న వేసవికాలం కాబట్టి ప్రస్తుతం కురిసే వాస వానల ప్రభావం వలన దానిపై ఉండదను దానిపై ఉండనుంది. సాధారణంగానే ఈ ఏడాది ఎండలు ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. వర్షాలు తగ్గిన తర్వాత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటే వర్షాలు కురిసినా ఇబ్బందే, కురవకపోయినా ఇబ్బందే అన్నట్లుగా ఉండబోతోంది. ఇలాంటి మరిన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.